వైఎస్ఆర్ కడప జిల్లా ప్రొద్దుటూరు నుండి Malupu tv సమర్పణ. ప్రొద్దుటూరులోని పలు హోటల్స్ అండ్ రెస్టారెంట్లపై ఆకస్మిక తనిఖీలు నిర్వహించిన ఫుడ్ ఇన్స్పెక్టర్ హరిత. వివిధ అనుమానాస్పద ఆహార పదార్థాలు సేకరించి ల్యాబ్కు తరలింపు. కస్టమర్లకు స్వచ్ఛమైన మినరల్ వాటర్ అందించే బాధ్యత నిర్వాహకులదే. ఆహార పదార్థాల నాణ్యత విషయంలో రాజీ పడేది లేదు అని హెచ్చరించిన ఫుడ్ ఇన్స్పెక్టర్ హరిత. ప్రజా ఫిర్యాదుల పరిష్కార వ్యవస్థలో వచ్చి న ఫిర్యాదుల మేరకు ప్రొద్దుటూరులోని పలు hotels, bar and restaurant, chicken pakoda centres పై తనిఖీలు నిర్వహించారు. ఈ సుడిగాలి పర్యటన తనిఖీలలో భాగంగా అనుమానం వచ్చిన పలు హోటళ్ల mutton biryani, chicken biryani, chicken fry వంటి పదార్థాలు సేకరించి లేబొరేటరీకి పంపారు. ఈ సందర్భంగా ఫుడ్ ఇన్స్పెక్టర్ హరిత హోటల్స్ నిర్వాహకులకు తగు సూచనలు చేశారు. హోటల్స్ ను పరిశుభ్రంగా ఉంచుకోవాలని, నాణ్యత గల ప్రభుత్వ అనుమతి పొందిన నూనెలను వాడాలని, అనుమతులేని పలు రకాల ఎరుపు రంగు ఫుడ్ కలర్ ఇటువంటి పదార్థాలు కలిపినట్టు రుజువు అయితే చట్టపరమైన చర్యలు ఉంటాయని, ప్రతి హోటల్ నిర్వాహకులు తాజా మినరల్ వాటర్ని కస్టమర్లకు అందించాలని, నాణ్యమైన బిర్యానీలను నిర్ణీత సమయంలోనే కస్టమర్లకు ఇవ్వాలని సూచించారు. వండిన పదార్థాలు డీప్ ఫ్రిడ్జ్లో ఉంచి తిరిగి కస్టమర్లకు అందజేస్తే నాన్ బెయిలబుల్ కేసులు పెడతామని, అలాగే ట్రేడ్ లైసెన్స్ లేని హోటల్స్ కి నోటీసులు ఇచ్చామని, తోపుడుబండ్లపై అమ్మే చికెన్ పకోడా సెంటర్స్ కూడా ఫుడ్ సేఫ్టీ అధికారుల నుంచి అనుమతి పొందాలని ఆమె సూచించారు. ప్రజారోగ్యమే లక్ష్యంగా పనిచేస్తున్నామన్నారు. హోటల్స్లలో నాణ్యత విషయంలో నిబంధనలు ఉల్లంఘించిన వారిపై కఠిన చర్యలు ఉంటాయని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో ప్రతాప్, రాజు, రామచంద్ర, సచివాలయ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు. ఈ వివరాలు మీ మలుపు టీవీలో వీక్షించారు.
Chicken roast.
నీట్గా పెట్టాలా? కలర్
కలర్ ఏముండదు.
చికెన్ పకోడా బండికి పర్మిషన్ ఉండాలా? గవర్నమెంట్ నుంచి ఏమేమి అప్రూవల్స్ ఉన్నాయో అవన్నీ తీసుకోవాలా? లైసెన్స్, ఫుడ్ లైసెన్స్ కంపల్సరీ తీసుకోవాలా? కలర్స్ వాడకూడదు, మంచి ఆయిల్ వాడాలా? రిఫైన్డ్ సన్ఫ్లవర్ ఆయిల్.
10 సంవత్సరాల నుంచి.
ఇట్లా తిప్పితే పేరుంది. నువ్వు ఇట్లా తిప్పితే ఎట్లా?